Hi, welcome to Padmavathi collections. ఈరోజు నేను అన్ని శ్రావణమాసం స్పెషల్ డైలీ యూజ్ వాషబుల్ sarees అన్ని చూపిస్తానండి. అన్ని థౌజండ్ బిలో sarees అన్ని చూపిస్తాను మీకు. sarees వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి క్రేప్ జార్జెట్ అండి. చాలా లైట్ వెయిట్ అండ్ స్మూత్, అంటే స్మూత్ క్లాత్, చాలా అంటే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, మీకు మరీ పల్చగా ఉండదు, అలా అని మందం బరువు ఉండదు. చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇలా జిగ్జాగ్ డిజైన్ వచ్చేసి మీకు పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను ఒకటి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు, మీకు బ్లౌజ్. మీకు saree మొత్తం ఓవరాల్ ఇలానే వస్తుంది. మీకు saree లుక్ టోటల్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. సేమ్ డిజైన్లో ఇది ఒక కలరు, క్లాత్ సేమే. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. సేమ్ క్లాత్లోనే కొంచెం డిజైన్ మార్పు. ఇది ఒక డిజైన్. మీకు బ్లౌజ్ ఏదైనా సెల్ఫ్ ఉన్నాయి సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో త్రీ కలర్స్, ఇది ఒక కలర్, ఫోర్ కలర్స్, ఇది ఒకటి ఫైవ్ కలర్స్, ఇది ఒక డిజైన్. ఇందులో టూ కలర్స్, ఇది ఒక డిజైన్. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు ఈ బార్డర్ కలర్ వస్తుంది దీనికి. మీకు ఏదైనా కింద బార్డర్ ఏది వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్లోరల్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది. ఇది పింక్కు రెడ్ కదా, ఈ రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా బార్డర్ కలర్ వస్తుంది. ఇది ఒక కలర్, ఇది వచ్చేసి ఫ్లోరల్. ఇందులో ఇవన్నీ కలర్స్ అండి. ఎనీ saree ఈ డిజైన్ ఈ క్లాత్ లో ఏ saree అయినా ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది మీకు. నెక్స్ట్ sarees చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక రకమైన క్రేప్ అండి, క్రేప్ జార్జెట్. ఇది కూడా చాలా అంటే చాలా smooth and light weight fabric. మీకు saree మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి టూ సైడ్స్ ఈక్వల్ ఇలా జరీ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్. మీకు saree ఓవరాల్ ఇలానే వస్తుంది. మీకు పళ్ళు పళ్ళు చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది పళ్ళు. saree ఓవరాల్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది ఇది వచ్చేసి మీకు saree సిక్స్ హండ్రెడ్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు. అన్ని ఈరోజు అన్ని డైలీ యూస్ చాలా మంది అడుగుతున్నారండి వాషబుల్ మిషన్ వాష్ sarees. అందుకని ఈరోజు అన్ని ఈ వీడియోలో మీకు మిషన్ వాష్ చేసేటివి సిఫాన్స్ అన్ని చూపిస్తున్నాను. కానీ క్లాత్లు అయితే అన్ని smooth and light weight fabrics అండి. చాలా స్మూత్, చాలా బాగుంది క్లాత్ అయితే. మీకు ఎన్ని saree ఇప్పుడు ఈ డిజైన్లో ఏ డిజైన్ ఏదైనా సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ sarees చూపిస్తాను. ఇది వచ్చేసి సేమ్ క్లాత్లోనే మీకు ఇంకో డిజైన్. ఇప్పుడు ఇందాక చూపించాను కదా అదే క్లాత్లో ఇది ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది, ఇంకొంచెం జార్జెట్ ఎక్కువ మిక్స్ ఉంటుంది ఇందులో. ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. దీనికి సాటిన్ బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ ఈక్వల్ ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. saree మొత్తం ఓవరాల్ ఇలా వస్తుంది. మీకు పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజు, పళ్ళు ఇది మీకు ఏం లేదండి, కంటిన్యూ వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఇది కూడా అదే క్లాత్. మీకు పళ్ళు ఇలా సింపుల్ వచ్చేస్తుంది. ఇలా పళ్ళు ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందాక చూపించాను కదా, ఇది ఇంకో డిజైన్ ఇందులోనే మీకు అది కూడా చూపిస్తాను. దీనికి పళ్ళు కంటిన్యూ వచ్చింది, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇందులో కలర్స్ ఇవ్వము. కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. లైట్ డీసెంట్ కలర్స్ ఉన్నాయి అన్ని, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా లైట్ వెయిట్, మీకు మంచి comfortable fabric, normal machine wash చేయొచ్చు. చాలా బాగున్నాయి కలర్స్. ఎనీ saree సిక్స్ హండ్రెడ్ ఇది. టోటల్ సెవెన్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ sarees. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా దాంట్లోనే ఇది సేమ్ saree మొత్తం ఇలా వచ్చేసి టూ సైడ్స్ సాటిన్ బార్డర్ వస్తుంది. మీకు ఈ పళ్ళు పళ్ళు ఇలా వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. saree ఓవరాల్ ఇలా వస్తుంది. మీకు పళ్ళు చూపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్. ఇదిగోండి మీకు ఒక్క పొర కూడా చూపిస్తాను. పల్చగా ఏముండదు, మరి అట్లా అని మందం ఉండదు, పల్చగా ఉండదు. సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నార్మల్ వాషబుల్ sarees, ఇవన్నీ మిషన్ వాష్ చేయొచ్చు. ఇందులో కలర్స్ చూపిస్తాను. దీని ప్రైస్ కూడా సిక్స్ హండ్రెడ్ అండి. ఇందులో కలర్స్ టోటల్ ఇందులో సిక్స్ కలర్స్ అండి టోటల్. దీని ప్రైస్ కూడా సిక్స్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒకటి జార్జెట్ సిఫాన్ అండి. జార్జెట్లో క్లాత్ చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది, మరీ అట్లా అని పల్చగా కూడా ఉండదు, నార్మల్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్, చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది మీకు సింపుల్గా. దీని పళ్ళు అండ్ బ్లౌజ్ saree ఓవరాల్ ఇలా వస్తుంది మీకు saree లుక్. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్, మీకు పళ్ళు కంటిన్యూ వచ్చిందండి. ఇది పళ్ళు కంటిన్యూ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది మీకు. saree లుక్ వచ్చేసి సేమ్ ఓవరాల్ ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. దీని ప్రైస్ కూడా సిక్స్ ఫిఫ్టీ. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇదొక డిజైన్ సేమ్ ఇప్పుడు నేను ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక కలరు. ఇందులోనే కొంచెం డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫ్లోరల్. ఇవి ఏవైనా మీకు సిక్స్ ఫిఫ్టీకి వస్తుంది. క్లాత్ చాలా soft and light weight fabric. దీని ప్రైస్ వచ్చేసి కూడా సిక్స్ ఫిఫ్టీ. ఈరోజు నేను చూపించిన sarees అన్ని daily chiffons, machine wash, normal wash చేసే sarees అన్నీ చూపించానండి. మీకు ఏదైనా saree నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది సపరేట్ ఉంటుంది. Please like, share, subscribe my channel. Thank you.